Welcome back to Swatantra Focus. Ramlalla ప్రాణ ప్రతిష్ఠ జరగనున్న నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోడీ దీక్ష చేపట్టారు. మొత్తం 11 రోజుల పాటు ఈ దీక్ష ఉంటుంది. దీక్షలో భాగంగా ఆయన నేల మీదే నిద్రిస్తున్నారు, కొబ్బరి నీళ్లు తాగుతున్నారు, సాత్విక ఆహారం తీసుకుంటున్నారు. ఇదిలా ఉండగా రామ మందిరానికి సంబంధించిన 6 ప్రత్యేక పోస్టల్ స్టాంపులను ప్రధాని నరేంద్ర మోడీ ఆవిష్కరించారు.
అయోధ్య రామమందిరంలో బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ చేయనున్న నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోడీ దీక్ష చేపట్టారు. ఈ దీక్ష ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం 11 రోజులుంటుంది. ఈ దీక్ష సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ కఠిన నియమాలను ఆచరించారు. దీక్షలో భాగంగా ప్రధాని నరేంద్ర మోడీ నేలపై నిద్రించారు. అలాగే కొబ్బరి నీళ్లు తాగారు. అంతేకాదు, కేవలం సాత్విక ఆహారం తీసుకున్నారు. అది కూడా పరిమితంగా. ఉల్లి, వెల్లుల్లి వంటి వాటికి కిలోమీటర్ దూరంగా ఉన్నారు. కఠిన నియమాలను పాటించడం వల్ల శరీరం అలాగే మనస్సు శుద్ధి అవుతుందని పెద్దలు చెబుతారు. వీటికి తోడు యోగా, ధ్యానం కూడా చేశారు ప్రధాని నరేంద్ర మోడీ. ఇదిలా ఉంటే బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా వివిధ కార్యక్రమాలు జోరందుకున్నాయి. ఈ సందర్భంగా రామమందిరానికి సంబంధించిన ప్రత్యేక పోస్టల్ స్టాంపులను ప్రధాని నరేంద్ర మోడీ విడుదల చేశారు. రామమందిరం, గణనాథుడు, హనుమంతుడు, జటాయువు, కేవత్రాజ్, శబరిమాత ఇలా మొత్తం 6 ప్రత్యేక పోస్టల్ స్టాంపులను ప్రధాని నరేంద్ర మోడీ విడుదల చేశారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా శ్రీరాముడికి సంబంధించిన పోస్టల్ స్టాంపులతో కూడిన ఒక పుస్తకాన్ని కూడా ప్రధాని మోడీ ఆవిష్కరించారు. 48 పేజీల ఈ పుస్తకంలో 20కి పైగా దేశాలు విడుదల చేసిన పోస్టల్ స్టాంపులున్నాయి. America, New Zealand, Singapore, Canada, Cambodia దేశాలు సహా ఐక్యరాజ్యసమితి వంటి అంతర్జాతీయ సంస్థలు విడుదల చేసిన పోస్టల్ స్టాంపులను ఈ పుస్తకంలో పొందుపరిచారు.
అయోధ్య ఆలయ ఆకృతి, మందిరం ఆవరణలోని కళాఖండాలు, సూర్య భగవానుడు, సరయూ నది ప్రతిబింబించేలా ఈ పోస్టల్ స్టాంపులను డిజైన్ చేశారు. అంతేకాదు, వీటిపై ఒక కవితను కూడా ముద్రించారు. ఇదిలా ఉంటే మందిర ప్రారంభం నేపథ్యంలో దేశ విదేశాల నుంచి రామభక్తులు అయోధ్యకు పోటెత్తుతున్నారు. ఈ నేపథ్యంలో అయోధ్యలో వాతావరణ పరిస్థితిని ఎప్పటికప్పుడు ప్రపంచానికి తెలియజేయడానికి భారత వాతావరణ విభాగం ఒక ప్రత్యేక పేజీని ప్రారంభించింది. ఇదిలా ఉంటే అయోధ్యలో రామాలయ ప్రాణ ప్రతిష్ఠ వేడుకను దీపావళి పండుగలా జరుపుకోవాలని తన మంత్రివర్గ సహచరులకు ప్రధాని నరేంద్ర మోడీ సూచించారు. ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా అందరూ తమ తమ ఇళ్లలో దీపాలు వెలిగించాలని కోరారు. అలాగే పేదలకు అన్నదానం చేయాలని ఆయన కోరారు. అంతేకాదు, ప్రాణ ప్రతిష్ఠ తరువాత తమ తమ రాష్ట్రాల భక్తులతో కలిసి అయోధ్యను సందర్శించాలని మంత్రులకు సూచించారు ప్రధాని నరేంద్ర మోడీ. దేశవ్యాప్తంగా రామభక్తులకు తీపి కబురు చెప్పింది కేంద్ర ప్రభుత్వం. అయోధ్యలో రాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలకు, సంస్థలకు సగం రోజు సెలవు ప్రకటించింది కేంద్రం. కాగా ఈ ఉత్తర్వులను బ్యాంకులకు వర్తింపజేస్తున్నారు. కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. అన్ని ప్రభుత్వ రంగ బ్యాంకులు, బీమా కంపెనీలు, ఆర్థిక సంస్థలు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులకు సెలవు వర్తింపజేస్తూ ఆదేశాలు జారీ చేశారు. ఇదిలా ఉండగా ఉత్తరప్రదేశ్, గోవా, మధ్యప్రదేశ్, హర్యానా, ఛత్తీస్గఢ్, అస్సాం, ఒడిశా రాష్ట్రాలు కూడా సెలవు ప్రకటించాయి. అయోధ్యలోని గర్భగుడికి బాలరాముడు చేరుకున్నాడు. తాజాగా ప్రత్యేక క్రేన్ సాయంతో బాలరాముణ్ణి గర్భగుడిలోకి తీసుకువచ్చారు. బాలరాముడి విగ్రహం 51 అంగుళాలుంటుంది. ఈ విగ్రహాన్ని మైసూర్ శిల్పి అరుణ్ యోగిరాజ్ రూపొందించారు. వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ ట్రస్టు సభ్యుల సమక్షంలో ఈ తరలింపు కార్యక్రమం జరిగింది.
ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా రామభక్తులు తాదాత్మ్యం చెందేలా అయోధ్యను అత్యంత సుందరంగా తీర్చిదిద్దారు. ఈ కార్యక్రమానికి 15 కోట్ల రూపాయలు కేటాయించారు. అయోధ్యలో ఎటు చూసినా లేజర్ లైట్ల వెలుగులు కనువిందు చేస్తున్నాయి. అయోధ్య ప్రత్యేకతలను, సాంస్కృతిక వారసత్వాన్ని చాటి చెప్పేలా ప్రత్యేకంగా గోబో ప్రాజెక్టులను అమర్చారు. ఇక దేదీప్యమానంగా వెలిగిపోయే సిగ్నల్స్ పోల్స్, ఎల్ఈడీ వరుస బల్బులు అందరినీ అబ్బురపరుస్తున్నాయి. అయోధ్యలో మొత్తం 10 ప్రాంతాల్లో హ్యాంగింగ్ లైట్లు ఏర్పాటు చేశారు. వాతావరణ ప్రభావం వల్ల బల్బులు దెబ్బతినకుండా వెదర్ ప్రూఫ్ ఏర్పాట్లు చేశారు. అలాగే 100 ప్రాంతాల్లో డేండిలియన్ లైట్లు అమర్చారు. ప్రత్యేకించి రాంపద్లో ఈ లైట్లు ఏర్పాటు చేశారు. కొన్ని ఎంపిక చేసిన ప్రాంతాల్లో పక్షుల లోహపు బొమ్మలు పెట్టారు. ఈ లోహపు బొమ్మలు రామభక్తులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి.
Swatantra Focusలో మరో స్మాల్ బ్రేక్ తీసుకుందాం.